హలో హలో కాంబాబు, నీ తస్సరాల బొడ్డు, మా బలేటోడివయ్యా నువ్వు.
అయ్యా రావు గారు, మీ వ్యంగ్యాస్త్రాలకు అర్థమేమిటో సెలవివ్వండి.
అబ్బబ్బా, నీ ఆంబోతు గొంతు కాస్త తగ్గించవయ్యా బాబు. ఏటే కష్టాలన్నీ నీకే వచ్చినట్టు మీడియా ముందుకొచ్చి ఎదవ రంకెలేస్తున్నావు?
రంకెలు కాదండి, అవి నా ఆర్తనాదాలు అని మనవి చేస్తున్నా. అధికార పార్టీ వారు అర్ధరాత్రి అక్రమ అరెస్టులు చేసి మా వాళ్లను ఇబ్బంది పెడుతున్నారు. ఈ పోలీసు వ్యవస్థ అధికార పార్టీ వాళ్లకు ఒత్తాసుగా పనిచేస్తుందని మనవి చేస్తున్నా.
చెస్ నోరు ముయ్యస్. అక్కడికి మీ వాళ్ళేదో సత్యహరిశ్చంద్రుడి బామ్మర్దుల్లాగా, అశోక చక్రవర్తి అనుచరుల్లాగా, సతీ సావిత్రికి సిస్టర్స్ లాగా యాదవ బిల్డప్పులు ఇయ్యకు.
అది కాదు మహాప్రభు, మేము కాస్త గట్టిగా మాట్లాడిన మాట వాస్తవమే. అంత మాత్రం చేత మమ్మల్ని ఇంతగా ఇబ్బంది పెట్టాలా అని మనవి చేస్తున్నా.
ఇదిగో కాస్త గీస్తా అన్నావంటే నిన్ను డొక్కలో తని డెక్కీలో తొంగోబెట్టేయగలను. ఏటే అసలు ఆ బోరుగడ్డ మనిషేనా? ఎగస్ పార్టీ నాయకుల భార్యలను, ఆడవాళ్ళను, పిల్లలను నోటికొచ్చినట్టు వాగుతాడా?
వాడా వాడొక రౌడీ వెధవా. వాడిలాంటి వారు ఒకరో ఆరో ఉండి ఉంటారు మా పార్టీలో.
ఇదిగో మసాజుల కాంబాబు, నాకు మంట తెప్పించకు. నాకు మండిందంటే నా చిత్ర విచిత్ర ప్రాసతో నిన్ను ఎత్తడి చెత్తడి చేసేయగలను. అసలు ఆ చీరెడ్డి ఆడదేనా?
నాకు అదే డౌట్ అండి. నేను ఆమెను ఎప్పుడూ కలవలేదు.
చెస్, ఎంతసేపు కలిసే కలవరింతలోనే ఉంటావా? ఎంత చచ్చినా పులుపు సావలేదు నీకు. నీ ఏసేటి గేసేటి ఆ గంట అరగంట గోలేటి.
మహానుభావులు మన్నించాలి, నా ఉద్దేశం అది కాదండి. ఆవిడ మా పార్టీ తరపున మాట్లాడుతుంది, కానీ మేము ఆమెను ఎప్పుడూ దగ్గరకు తీసుకోలేదు అని మనవి చేస్తున్నా.
మా చీరెడ్డి సంగతి పక్కనెట్టు, మా గుడివాడ గుట్కా సంగతి ఏటి? నోరు తెరిస్తే అడ్డమైన బూతులు.
వాడు ఒక చదువు సంధ్య లేని మూర్ఖుడు. లారీ టైర్లకు పంచర్లు వేసుకునే వాడిని పార్టీలోకి తీసుకోవద్దని మా గగనుకు నేను ఎప్పుడో చెప్పాను. నా మాట వింటే కదా.
అక్కడికి నువ్వేదో పెద్ద నీతిమంతుళ్లాగా మాట్లాడకు. నీ మసాజులు, నీ సుక్కు, నీ సంజన ఇలాంటి దరిద్రాలన్నీ మీ దగ్గర పెట్టుకుని రాష్ట్రాన్ని ఐదేళ్లు గబ్బు పట్టించారు. మీరు చేసిన పాపాలకి పోలీసులు ఇప్పుడు మీకు బడిత పూజ చేయడానికి సిద్ధమయ్యారు.
ఇది అన్యాయం, అక్రమం, దారుణమని తెలియజేస్తున్నా. మా గగను కూడా ఈ పోలీసు వ్యవస్థ గురించి అధికారంలోకి వచ్చిన తర్వాత వారి సంగతి చూస్తామని చెప్పారు. దానిపైన కూడా మా జగ్లకు పైన సుమోటో కేసు పెడతారని అధికార పార్టీ వారు మాట్లాడడం దారుణమని మనవి చేస్తున్నా.
ఉమ్, దారుణం లేదు, దప్పడం లేదు. ఇక మీ దండుపాలెం బ్యాచ్ని కోసాలు కదిలేలా వాయించడం ఖాయం.
ఆల్రెడీ అర్ధరాత్రి అరెస్టులు చేసి కూసాలేమిటి, మొత్తం ఒళ్ళంతా హోనం చేస్తున్నారని మనవి చేస్తున్నా. నా ఇంటి చుట్టూ కూడా పోలీసులు రౌండ్లు వేస్తా ఉన్నారు. ఎక్కడ లాఠీతో రౌండ్లు పడతాయోనని భయపడుతున్నారని తెలియజేస్తున్నా. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పోలీసు అధికారిని వదిలిపెట్టమని హెచ్చరిస్తా ఉన్నా.
ఉమ్, ఇదిగో ఇదిగో సత్తెనపల్లి సరసుడా, నీ మనవులు హెచ్చరికలు మడిచి మసాజ్ పార్లర్లో పెట్టుకో. ఉమ్, కేడీలని బేడీలేసి నీ బాడీని పకోడీ చేస్తే ఉమ్, అప్పుడు నీ సుక్కుతో వేడి వేడి కాపుడం పెట్టించుకోవచ్చు. ఉమ్, ఏటంటావు?